గుల్లకోటలో ఉన్నటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం ఇది. ఇప్పుడు మనము ఈ గుడిలోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకొని ఎడ్లబండ్ల పోటీకాడికి వెళదాం. ఈ గుడి చాలా పురాతనమైన గుడి. ఈ గుడి ముందే అయ్యగారు ఉంటాడు కాబట్టి నిత్యం ఇక్కడ బ్రహ్మాండంగా పూజలు నిర్వహిస్తారు. భక్తులు చాలా భక్తి శ్రద్ధలతోటి వచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొంటారు.
నమస్తే అండి. ఈరోజు గుల్లకోట గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి జాతర సందర్భంగా మనం ఇప్పుడు ఈ గుడిలోకి వచ్చి దర్శనం చేసుకోవడం అనేది జరిగింది. ఈ జాతర సందర్భంగా ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీ కూడా నిర్వహిస్తున్నారు. ఇప్పుడు మనం ఎడ్ల బండ్ల పోటీ కాడికి కూడా వెళ్దాం. సాయంత్రం వేళ ఇక్కడ రథోత్సవం కార్యక్రమం అనేది ఉంటుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది.
గుల్లకోటలోని శ్రీ వేణుగోపాల స్వామి జాతర సందర్భంగా ప్రతి ఏటా ఇక్కడ ఎడ్ల బండ్ల పోటీలు నిర్వహిస్తారు. ఇక్కడ జాతర అనేది బ్రహ్మాండంగా జరుగుతుంది. గ్రామ ప్రజలు, పెద్దలు, భక్తులు పెద్ద ఎత్తున శ్రీ వేణుగోపాల స్వామి జాతర ఉత్సవాల్లో పాల్గొని విజయవంతం చేస్తారు.
ఇప్పుడు ఎడ్ల బండ్ల పోటీలు అనేది మొదలవుతున్నాయి. గ్రామ పెద్దలు, ప్రముఖులు కొబ్బరికాయలు కొట్టి ఈ ఎడ్ల బండ్ల పోటీలను ప్రారంభిస్తున్నారు. మొదటి ఎడ్ల బండి బాత మీద ఉంది. ఇందులోని మొత్తం 27 ఎడ్ల బండ్లు పాల్గొంటున్నాయి. గెలుపొందిన మూడు ఎడ్ల బండ్లకు బహుమతులు అనేది ప్రకటిస్తారు. గెలిచిన తర్వాత గుడి ఆవరణంలోని వాటికి బహుమతులు అనేది ఇస్తారు. రెండవ ఎడ్ల బండి ఘర్షకుర్తి రాజు. ఈ ఎడ్ల బండ్ల పోటీలను చూడడానికి వివిధ గ్రామాల నుంచి చాలా మంది ప్రేక్షకులు రావడం అనేది జరిగింది. మూడవ ఎడ్ల బండి తోకల రమేషు.
మెల్లగా పోతుంది.
నాలుగవ ఎడ్ల బండి వస్తున్నది, పెద్ది వేణు.
జరుగు, ఇళ్ళకి వస్తాయి.
ఐదవ ఎడ్ల బండి జాడి కిట్టు.
ఎండపల్లి నుంచి వేరే ఉంది, అటు నుంచి వెనుక నుంచి తీసుకురండి.
ఆరవ ఎడ్ల బండి ఏకుల శేఖర్. ఈ ఎడ్ల బండ్ల పోటీలకు బహుమతుల కోసం దాతలు: మొదటి దాత సింహాచలం పల్లవి జగను, రెండవ బహుమతికి దాతగా భూసారపు రమేషు, గొల్లపల్లి శంకరు వీళ్ళు రెండవ బహుమతి దాతలు. మూడవ బహుమతిగా అంకపల్లి శోభన్ వీరు మూడవ బహుమతి ఇవ్వడం అనేది జరిగింది.
అవుతుంది.
ఏడవ ఎడ్ల బండి మిసాల కృష్ణయ్య.
సెకండ్లలో బిగుతుంది.
ఇప్పుడు ఎనిమిదవ ఎడ్ల బండి వస్తుంది. ఎనిమిదవ ఎడ్ల బండి పుట్లపల్లి సాగర్. తొమ్మిదవ ఎడ్ల బండి ఇది పెంచాల కుమార్.
ముందరికి రాని, పాత రాని.
10వ ఎడ్ల బండి బండి వేణుగౌడు.
ముందరికి రాని.
కొంచెం ఇటు జరుగు. కొమ్ము ఏమైంది? కొమ్ముకి ఏమైంది? ఎద్దుకు?
మా వీడియో చూడండి బాబు, లైక్ చేయండి.
ఇప్పుడు 11వ ఎడ్ల బండి వడ్నాల మారుతి.
వెళ్ళిన బండ్లు 10 వెళ్ళినాయి ఇక్కడ నుంచి.
చూడండి, ఇప్పుడు 12వ ఎడ్ల బండి బాస చిన్నయ్య, గుల్లకోట. 13వ ఎడ్ల బండి బంగుతప్పు ఆరాధ్య.
కొంచెం ముందటికి రాని.
14వ ఎడ్ల బండి జనగామ తిరుపతి. చూడండి, ఇప్పుడు 15వ ఎడ్ల బండి షేక్ బాస్మియా.
ఒకటి, రెండు.
మనం చూస్తున్నాము ఇప్పుడు 16వ ఎడ్ల బండి పొన్నం రుత్విక్, గుల్లకోట. ఇదే గ్రామం కాబట్టి చాలా మంది ప్రేక్షకులు చాలా సౌండ్ చేస్తున్నారు. 17వ ఎడ్ల బండి దావుల అరవిందు. 18వ ఎడ్ల బండి పులి సీతారాంపల్లి. 18వ ఎడ్ల బండి పులి సీతారాంపల్లి. 19వ ఎడ్ల బండి వస్తుంది. 19వ ఎడ్ల బండి మడిపెల్లి శేఖర్.
అరే బేటా,
20వ ఎడ్ల బండి ఇది, షేక్ అయాన్, తిరుమలపూర్. 21వ ఎడ్ల బండి అనిల్. ఇప్పుడు 22వ ఎడ్ల బండి వస్తుంది, కక్కెర రంజిత్ రావు. చూడండి, ఇది 23వ ఎడ్ల బండి అగ్గిమల్ల స్వామి.
ఉరుకుతేనే మంచిగా.
అది మంచిగా పోతుంది.
ఏ ఊరే బాబు మనది?
మంచిర్యాల రాములపల్లి.
ఇప్పుడు కట్టిన మీయేనా ఎడ్లు? ఫస్ట్ టైమా కట్టుడు, ఇవరకు కట్టిర్రా?
ఏ, ఇవ నాలుగు, ఐదు, ఇది వస్తే ఐదు.
ఐదోసారా?
ఐదు ప్రైజులు అయిపోయినాయి.
ఐదా?
ఒకటి. దీకొండ దొంగ హనుమాన్లు. ఇంకొకటి గీడన్న తెచ్చినవి.
మంచిదే మరి.
నాలుగు. లింగపురం రాలే. ఇప్పుడు రాలే.
ఈ ఎడ్లు సొంతమా, ఇద్దరు పొత్తులా?
ఏ, సొంతం, ఇద్దరు పొత్తు.
ఇద్దరు పొత్తులా?
ఇద్దరు పొత్తు.
ఇంకో వాళ్ళు?
నీలం సతీష్ అని నా కొడుకు. తిరుపతి అని, అగిమల తిరుపతి అని, బండి తిరుపతి అని ఉంటాడు.
ఓకే.
24వ ఎడ్ల బండి పెంచాల లక్ష్మణ్. ఈ ఎడ్ల బండి చాలా గంభీరంగా వస్తుంది. 25వ ఎడ్ల బండి మాదాసు వెంకట శివ, చెర్లపల్లి.
పోనీ.
26వ ఎడ్ల బండి సీగిరి అంజయ్య, చెర్లపల్లి.
ఓకే, ఓకే.
జరగడు జరు.
ఇప్పుడు లాస్ట్ చివరి బండి, 27వ బండి వెల్గటూరు రమేష్. ఈ బండి పూర్తయితే ఎడ్ల బండ్ల పోటీలు అనేది పూర్తయినట్టే. పూర్తయిన తర్వాత కొద్ది సమయంలోని ఎడ్ల బండ్ల పోటీలలో గెలుపొందిన వాటికి బహుమతులు అనేది ప్రకటిస్తారు. ఆలయ కమిటీ వారు లెక్కలు చేసిన తర్వాత ఎవరు గెలిచారు అనేది శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం దగ్గర బహుమతులు అనేది ప్రకటిస్తారు. జనం కోసం స్వచ్ఛంద సామాజిక సేవా సంస్థ ఆధ్వర్యంలోని చలివేంద్రం మజ్జిగ ఏర్పాటు చేశారు.
ఇది ఏంటిది అన్నట్టమ్మా? ఎంత అన్నాడు టికెట్? 40 రూపాయలు ఒక్కళ్ళకా? మీయేనా అన్న? ఏ ఊరు? మేడారం. ఎక్కడ మేడారం? కంది మేడారం, మందమర్రి దగ్గరనా? ఫస్ట్ టైమా ఈ వారు కట్టిర్రా ఏదన్నా? ఫస్ట్ అయ్యి? ఆహా. తొమ్మిది సార్లు కొట్టిర్రా?
ఈ ఎడ్ల బండ్ల పోటీల్లో గెలుపొందిన వారి యొక్క ఎడ్ల బండ్ల వారి యొక్క పేర్లు. మొదటి ఎడ్ల బండి పొట్లపల్లి సాగర్. దీనికి పట్టిన సమయము 2 నిమిషాల 20 సెకండ్లు. దీనికి మొదటి బహుమతి. రెండవ బహుమతిగా పెంచాల లక్ష్మణ్. దీనికి పట్టిన సమయము 2 నిమిషాల 23 సెకండ్లు. మూడవ బహుమతిగా పొన్నం రుత్విక్. దీనికి పట్టిన సమయము 2 నిమిషాల 26 సెకండ్లు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఎడ్ల బండ్ల పోటీలు. మరో ఎడ్ల బండ్ల పోటీల కాడ కలుద్దాం.